ప్రియ శ్రోతలు, మీ బైబిళ్లు తెరవండి. ఈరోజు మన పాఠం 2 తెస్సలోని పత్రిక 2వ అధ్యాయం 1 నుండి 7వ వచనం వరకు సావధానంగా వినండి. పౌలు తెస్సలోని సంఘానికి ఉత్తరం రాస్తూ అన్నాడు, సహోదరులారా, ప్రభువు దినము ఇప్పుడే వచ్చి ఉన్నట్లుగా ఆత్మ వలననైనా మాట వలననైనా మా వద్ద నుండి వచ్చిందని చెప్పిన పత్రిక వలననైనా ఎవడైనా చెప్పిన ఎడల మీరు త్వరపడి చంచల మనస్కులు కాకుండా ఉండాలని, బెదరకుండా ఉండాలని మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడను బట్టి, మనమాయన వద్ద కూడుకొనటాన్ని బట్టి మిమ్ములను వేడుకుంటున్నాము. మొదట భ్రష్టత్వము సంభవించి నాశనపాత్రుడైన పాపపురుషుడు బయలుపడితేనే కాని ఆ దినము రాదు. ఏది దేవుడు అనబడుతుందో, ఏది పూజించబడుతుందో దానినంతటినీ ఎదిరిస్తూ దానికంతటికి పైన వాడు తనను తానే హెచ్చించుకుంటున్నాడు. తానే దేవుణ్ణి అని తనను తాను కనబరుచుకుంటూ దేవుని ఆలయములో కూర్చుంటాడు గనుక ఏ విధముగానైనా ఎవడూ మిమ్మల్ని మోసపరచనివ్వకండి. నేనింకా మీ వద్ద ఉన్నప్పుడు ఈ సంగతులు మీతో చెప్పింది మీకు జ్ఞాపకం లేదా? కాగా వాడు తన సొంత కాలమందు బయలుపరచబడాలని వాణ్ణి అడ్డగించేది ఏదో అది మీరు ఎరుగుదురు. ధర్మవిరోధ సంబంధమైన మర్మము ఇప్పటికే క్రియ చేస్తున్నది గాని ఇదివరకు అడ్డగిస్తున్నవాడు మధ్య నుండి తీసివేయబడే వరకే అడ్డగిస్తాడు. శ్రోతలు వింటున్నారా? మొదటి తెస్సలోని పత్రికలో సంఘం ఎత్తబడడం ప్రస్తావించబడింది. ప్రభువు దినాన్ని కూడా అదే సందర్భంలో పౌలు ప్రస్తావించాడు. ప్రభువు దినము అంటే మహాశ్రమలకు ఆరంభం. యేసు ప్రభువు తన మహిమతో ఈ భూమి మీదికి వస్తాడు. అయితే ఈ రెండో పత్రికలో మహాశ్రమల వృత్తాంతం తేటగా చెప్పబడింది. సంఘం ఎత్తబడే సన్నివేశం కూడా మరోసారి చూపబడింది. మొదట సంఘం ఎత్తబడాలి. ప్రభువు రాకడ మనమంతా సమకూర్చబడే వేళ. ఆయన రాకడను బట్టి, ఆయన వద్దకు మనమంతా సమకూర్చబడడాన్ని బట్టి నేనిప్పుడు ఈ మాట చెబుతున్నాను. ముందు సంఘం మధ్యాకాశానికి ఎత్తబడుతుంది. అది తీర్పు కాదు. సంఘానికి ఏ శిక్షావిధి లేదు. సంఘం ఎత్తబడిన తరువాత ప్రభువు దినం వస్తుంది. మీరేమీ కంగారు పడకండి, కలవరపడకండి, ఎవరేమి చెప్పినా నమ్మకండి. ప్రభువు దినం సంఘం ఎత్తబడిన తరువాత గాని రాదు. ప్రభువు దినం వచ్చినప్పుడు సంఘం ఇక్కడ ఉండదు. సంఘం ఎత్తబడటంతో కృపాయుగం ముగిసినట్లే. క్రీస్తు దినం అయిపోయింది. అప్పుడు ప్రభువు దినం, తీర్పుకాలం ఆరంభమవుతుంది.
ప్రభువు దినం పాత నిబంధనలో కూడా పలుచోట్ల పేర్కొనబడింది. సంఘం ఎత్తబడడం పాత నిబంధన గ్రంథంలో ఎక్కడా ప్రస్తావించబడలేదు. ప్రభువు దినం రాత్రితో ఆరంభమవుతుంది. యోవేలు ప్రవక్త అది రాత్రి వేళ అంటున్నాడు. అయితే సంఘం ఎత్తబడడం రాత్రివేళ కాదు, అది పగలు కాదు, చీకటి. అది తీర్పు కాలం, దేవుని ఉగ్రత కాలం. హీబ్రూ వారి కాలనిర్ణయం ప్రకారం రోజు రాత్రితో ఆరంభమవుతుంది. ఆదికాండం మొదటి అధ్యాయం 5వ వచనం, అస్తమయము ఉదయము కలుగగా ఒక దినమైంది. మీ దగ్గరికి ఎవరెవరో వచ్చి ఏమేమో చెబుతుంటారు. ఏదో పత్రిక తెచ్చి మీకిచ్చి అది నేనే రాసిందని చెబుతారు. ఫోర్జరీ పత్రికలను నమ్మకండి. ప్రభువు దినము వచ్చేసిందని చెప్పి మిమ్ములను మభ్యపెట్టాలని చూస్తారు. మోసపోకండి. ప్రభువు దగ్గర నుంచి మాకు నేరుగా దర్శనం వచ్చింది అని చెప్పి మిమ్ములను బుకాయిస్తారు. కానీ వాక్యంలో ఏముందో వారికి తెలియదు. వాక్యాన్ని శ్రద్ధగా అధ్యయనం చేసిన వారు కాదు. కళ అంటారు, దర్శనమంటారు, ప్రత్యేక ప్రత్యక్షమంటారు. మిమ్ములను కలవరపెట్టాలని చూస్తారు. వినకపోతే, వాక్యం అధ్యయనం చేయకపోతే విశ్వాసం కలగదు. నీవు విశ్వాసివి కాలేవు. థెస్సలోని సంఘస్థులకు ఇదే జరిగింది. పౌలు చెప్పనిది, రాయనిది ఆయనే చెప్పాడని ఏదో పత్రికను తెచ్చి ప్రచారం చేస్తున్నారు. పౌలు, తిమోతి, శీల అనే ఈ ముగ్గురి సంతకాలను ఫోర్జరీ చేసి ఎవరో ఈ దుర్బోధలు చేస్తున్నారు. పౌలు దాన్ని ఖండిస్తున్నాడు. ఇంతకు వారేమి చెబుతున్నారు? ప్రభువు దినం వచ్చింది, అది ఇప్పుడు నడుస్తున్నది. ఇది వారి దుర్బోధ. థెస్సలోని సంఘస్థులను ఒక సమస్య ఎదుర్కొన్నది. వారిప్పుడు శ్రమలు అనుభవిస్తున్నారు. ఇవి మహాశ్రమలేమో, ఇది దేవుని ఉగ్రత ఏమో అని వారు భయపడుతున్నారు. ప్రభువు దినము వచ్చింది, మనం అందులో ఉన్నాము అనుకొని వారు కలవరపడుతున్నారు. ప్రభువు దినం అనేది ఒక సాంకేతిక పదంగా బైబిలులో ప్రయోగించబడింది. మహాశ్రమలతో మొదలై 1000 ఏండ్ల పాలన ముగింపు వరకు ఆ కాలమందే ప్రభువు దినము అనే అర్థంలో ఈ మాట ప్రయోగించబడింది. ప్రభువు దినం తీర్పుతో ప్రారంభమవుతుంది. యోవేలు గ్రంథం 2వ అధ్యాయంలో ఇది తేటగా చెప్పబడింది. పేతురు తన పెంతెకోస్తు ప్రసంగంలో యోవేలు ప్రవచనాన్ని ఉటంకించాడు. ఆ ప్రసంగం విన్నవారికి ఏమి అర్థమైంది? దేవుని ఆత్మ సర్వశరీరుల మీద కృమ్మరించబడే రోజు వస్తుంది, ప్రభువు దినం వస్తుంది అని వారు గ్రహించారు.
అపొస్తలుల కార్యములు 2వ అధ్యాయం 20వ వచనంలో పేతురన్నాడు, ప్రభువు ప్రత్యక్షమయ్యే ఆ మహాదినము రాకమునుపు సూర్యుడు చీకటిగా, చంద్రుడు రక్తముగా మారతారు. పెంతెకోస్తునాడు ఇది జరిగిందా అంటే జరగలేదు. క్రీస్తు సిలువ వేయబడినప్పుడు భూకంపం వచ్చింది, చీకటి కమ్మింది. అంతేకాని యోవేలు ప్రవచనంలో చెప్పబడినవన్నీ జరగలేదు. బలమైన గాలి వీచినట్లు అనిపించింది. అగ్నిజ్వాల నాలుకలు కనిపించాయి. ఆ నాలుకలు అక్కడ ఉన్న వారందరి మీదికి వచ్చాయి. అది గాలి వంటి ధ్వని. అందరూ ఏమి జరిగిందో చూడడానికి దేవాలయ ప్రాంగణానికి వచ్చారు. యోహాను ప్రవచనంలాగే ఉంది. యోవేలు ప్రవచనం పూర్తిగా నెరవేరలేదు. వీరు తాగి మత్తులై ఉన్నారని మీరనుకుంటున్నారా? అలా కాదు, వారు పరిశుద్ధాత్మతో నింపబడి ఉన్నారు. యోవేలు ప్రవచనం విన్న యూదులు ఏమనుకున్నారు? ఒక రోజు రాబోతోంది, ఆ దినాన దేవుడు సర్వశరీరుల మీద తన ఆత్మను కృమ్మరిస్తాడు. అయితే పెంతెకోస్తునాడు అలా జరగలేదు. సర్వశరీరుల మీద ఆత్మ కుమ్మరించబడలేదు. ప్రభువు దినము ఇంకా రాలేదు, వస్తుంది. పేతురు తన పత్రికలో ఇదే ప్రస్తావన తెచ్చాడు. ప్రభువు దినము రాత్రివేళ దొంగవలె వస్తుంది. సంఘం కోసం ఆయన దొంగలాగా రాడు. సంఘం మేలుకొని ఉండాలి, ఆయన కోసం కనిపెట్టి చూడాలి. నిద్రామత్తులైన లోకస్తులకు ఆయన రాత్రివేళ దొంగలాగా వస్తాడు. 2 పేతురు 3వ అధ్యాయం 10వ వచనం, ప్రభువు దినము దొంగ వచ్చినట్లు వస్తుంది. ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోతాయి. పంచభూతములు మిక్కుటమైన వేండ్రముతో లయమైపోతాయి. భూమి దానిమీద ఉన్న కృత్యములు కాలిపోతాయి. ఇదంతా పెంతెకోస్తునాడు జరిగిందా? జరగలేదు. ప్రభువు దినము సంఘానికి సంబంధించింది కాదు. ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం 17వ వచనం, సింహాసనాసీనుడై ఉన్న వాని యొక్క గొర్రెపిల్ల యొక్క ఉగ్రత మహాదినము వచ్చింది, దానికి తాళజాలిన వాడెవడు? ఇది సంఘమును గురించిన మాట కాదు. సంఘం యేసుప్రభువు కోసం కనిపెట్టుకొని ఉంది. సంఘం యేసు కోసమే ఉంది, ఆయనకే చెంది ఉంది. సంఘం ఆయనతో వ్యక్తిగతంగా సంయుక్తమై ఉంది. పౌలంటున్నాడు, ఏ విధముగానైనా ఎవడు మిమ్మును మోసపరచనివ్వకండి. మోసగాండ్లున్నారు, జాగ్రత్త.
పౌలు చెబుతున్నది వినండి. నేను మీతో ఇంతకు ముందు చెప్పిన సంగతులు మరచిపోకండి. ఆ దినం ఇప్పుడే రాదు. ఆ దినము అంటే ప్రభువు దినం, సంఘము ఎత్తబడే దినం కాదిది. ప్రభువు దినము రాకముందు నెరవేరాల్సిన రెండు షరతులున్నాయి. మొదట భ్రష్టత్వము సంభవిస్తుంది. రెండు, నాశనపుత్రుడైన వాడు పాపపురుషుడు బయలుపడాలి. ప్రభువు దినం మొదలు కాకముందు ఈ రెండూ జరగాలి. ఇంతవరకు ఈ రెండిటిలో ఏ ఒక్కటీ జరిగి ఉండలేదు. గమనించాలి. మొదట భ్రష్టత్వము సంభవించాలి. తప్పుడు సిద్ధాంతాలు, విమత బోధలు చెలరేగుతాయి. సత్యము నుండి తొలగిపోవటమని అర్థం. ప్రభువు దినారంభానికి ముందు సంస్థాగతమైన సంఘం విశ్వాసము నుండి తొలగిపోతుంది. ఇదే విమత ధోరణి అంటే. నిజమైన సంఘం ఎత్తబడే వరకు ఇది జరగదు. లూకా సువార్త 18వ అధ్యాయం 8వ వచనంలో ప్రభువు అన్నాడు, మనుష్యకుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము ఉండడము కనుగొంటాడా? ఇక్కడ విశ్వాసము అంటే అసలు అర్థమేమిటి? ప్రభువు మనకిచ్చిన సర్వసత్యం. ప్రభువు అడిగిన ప్రశ్నకు జవాబు విశ్వాసమును ఆయన కనుగొనడు. సత్యము నుండి తొలగిపోయిన వారే మిగులుతారు. సంపూర్ణ భ్రష్టత్వం ప్రాప్తిస్తుంది. సంఘ వ్యవస్థ విశ్వాసము నుండి తొలగిపోతుంది. సత్యం కల్తీ అయిపోతుంది. అసలైన సంఘం ఎత్తబడుతుంది. అంతవరకు ప్రభువు దినము రాదు. సంఘం ఎత్తబడే విషయం పౌలు ఇక్కడ రాయలేదు. ఈ అంశాన్ని మొదటి తెస్సలోని సంఘంతో విపులంగా చర్చించాడు. 1 తెస్సలోని 4వ అధ్యాయం 16-17 వచనాలలో ఈ సంగతి స్పష్టం చేశాడు. ఆర్భాటముతో, ప్రధాన దూత శబ్దముతో, దేవుని బూరతో పరలోకము నుండి ప్రభువు దిగి వస్తాడు. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేస్తారు. ఆ మీదట సజీవులమై నిలిచి ఉండే మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కోవడానికి ఆకాశమండలానికి మేఘముల మీద కొనిపోబడతాము. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉంటాము. ఈ విధంగా సంఘము ఎత్తబడుతుందని ఇంతకు ముందు పౌలు విపులీకరించాడు. అయితే ఇక్కడే విడువబడిన సంఘం ఒక సంస్థగా, వ్యవస్థగా విశ్వాసము నుండి తొలగిపోయి ఉంటుంది. ప్రకటన 17వ అధ్యాయంలోని మహావేశ్య ఈమె.
ప్రభువు లవొదికయ సంఘానికి ఉత్తరం రాశాడు. ఇది 7వ సంఘం, చిట్ట చివరిది. ఈ సంఘం భ్రష్టుపట్టిన సంఘం. ఇప్పుడు మనమున్న సంఘయుగము ఇదే. నిజమైన విశ్వాసులు ఎత్తబడిన తరువాత మిగిలిన సంఘమే లవొదికయ. రాను రాను లవొదికయ విశ్వాసము నుండి, సత్యము నుండి పూర్తిగా తొలగిపోతుంది. విశ్వాసులు, అసలైన సిసలైన విశ్వాసులు పైకి ఎత్తబడతారు. అప్పుడు ఈ లోకం హర్షిస్తుంది. గాని అది ప్రభువు దినం, శ్రమలకు ఆరంభం, భయంకరమైన తీర్పు దినారంభం. లోకం మహాశ్రమల కాలంలో జరగబోయేది గ్రహించలేక వెయ్యేండ్ల పాలనలో ప్రవేశిస్తాము అనుకుంటారు. అది వారి భ్రమ. లోకం ఎన్నడూ కనీవిని ఎరుగని శ్రమలు వస్తాయి. సంఘం ఎత్తబడుతుంది. లోకం ఈ విషయమై సంతోషించవచ్చు గాని మహాశ్రమలలో లోకం గతి ఏమవుతుందో తెలియదు. శ్రోతలు, పాపపురుషుడు బయలుపరచబడతాడు. ఇతడు నాశనపుత్రుడు. ఇతడే అంత్యక్రీస్తు. బైబిలులో అంత్యక్రీస్తుకు 30 బిరుదాలున్నాయి. పాత నిబంధనలో కూడా పలుచోట్ల అంత్యక్రీస్తు పేర్కొనబడ్డాడు. ఈ అంత్యక్రీస్తు ఎవరు? అతడు సైతాను మనిషి. వీడు రోమా సామ్రాజ్యాన్ని పునరుద్ధరిస్తాడు. వీడు ప్రపంచ నియంత అవుతాడు. లోకాన్ని మోసం చేస్తాడు. అతడు ఇప్పుడు ఈ లోకంలో ఎక్కడో ఉన్నాడు. మహాశ్రమల కాలం ఆరంభమయ్యే వరకు అతడు బయటికి రాడు. అంత్యక్రీస్తు తానే దేవుణ్ణని ప్రగల్భాలు చెప్పుకుంటాడు. ప్రకటన గ్రంథం 13వ అధ్యాయంలో సముద్రములో నుండి వచ్చిన మృగం అంత్యక్రీస్తే. పశ్చిమ ఐరోపాను తిరిగి ఉద్ధరిస్తాడు. తానే దేవుణ్ణని చాటుకుంటాడు. అతడే క్రీస్తు అని ప్రజలు భ్రమపడతారు. అది ఒక పెద్ద అబద్ధం. ఈ విషయాలను పౌలు అంతకు ముందే చెప్పాడు. ఈ లోకంలో చెడుగును అరికట్టేది ఎవరు? పరిశుద్ధాత్మే. సంఘం పరిశుద్ధాత్మ నేతృత్వంలో చెడుగును పాపాన్ని బరితెగిపోకుండా అరికడతాడు. పరిశుద్ధాత్మ చేసే పని ఏ ప్రభుత్వము చేయలేదు. ధర్మవిరోధ సంబంధమైన మర్మము ఇప్పుడు పనిచేస్తున్నది. ఇంతవరకు అడ్డగిస్తున్నవాడు తీసివేయబడే వరకే అడ్డగిస్తాడు. పౌలు కాలం నాటికే ధర్మవిరోధ మర్మం పనిచేయడం మొదలుపెట్టింది. అది ఇప్పటి వరకు పనిచేస్తూనే ఉన్నది. మత్తయి సువార్త 13వ అధ్యాయంలో ప్రభువు దీన్ని గురించే ఒక ఉపమానం చెప్పాడు. అందులో ఈ లోక పరిస్థితిని ప్రభువు వివరించాడు. ఇవి పరలోక మర్మాలు.
లోకం, సంఘం వీటి పరిణామాలు ఎలా ఉంటాయో ప్రభువు ఉపమానాల్లో బోధించాడు. లోకమే పొలం, దేవుని వాక్యపు విత్తనాలు చల్లుతున్నాము. మనము చల్లేది గోధుమ విత్తనాలు. కాని సైతాను దొంగచాటుగా వచ్చి గురుగులు విత్తుతున్నాడు. గోధుమలు గురుగులు కలిసి పెరుగుతున్నాయి. దేవుని వాక్యము ఒక చెంప, ధర్మవిరోధం మరొక చెంప పనిచేస్తున్నాయి. లోకం రాను రాను చెడిపోతున్నది. అయితే దేవుని వాక్యం మంచి ఫలితాలనిస్తున్నది. విశ్వవ్యాప్తంగా దేవుని వాక్యం ప్రకటించబడుతున్నది. తలుపులు తెరిచి ఉన్నాయి. వాక్యం ప్రబలమవుతున్నది. గోధుమలు పెరుగుతున్నాయి, గురుగులు కూడా పెరుగుతున్నాయి. ధర్మవిరోధమైన క్రియలు పెచ్చరిల్లిపోతున్నాయి. అయితే పరిశుద్ధాత్మ సైతానును విచ్చలవిడిగా వదిలిపెట్టడు. అయితే పరిశుద్ధాత్మ సంఘంతో పాటు ఎత్తబడినప్పుడు ధర్మవిరోధి చెలరేగుతాడు. పరిశుద్ధాత్మ సంఘములో ఉండి సంఘము ద్వారా పనిచేస్తాడు. సంఘాన్ని పరిశుద్ధాత్మే పైకి ఎత్తుకుపోతాడు. మహాశ్రమల కాలంలో పరిశుద్ధాత్మ ఉండడా అంటే ఉంటాడు. పెంతెకోస్తుకు ముందు పరిశుద్ధాత్మ లేడా? ఉన్నాడు. పాత నిబంధన కాలంలో పరిశుద్ధాత్మ ఉన్నాడు. కాని అప్పుడు పరిశుద్ధాత్మ పరిచర్య వేరు. అలాగే సంఘము ఎత్తబడిన తరువాత పరిశుద్ధాత్మకు ఇక్కడ మరో పరిచర్య ఉంది. విమోచన దినము వరకు పరిశుద్ధాత్మ మనలను ముద్రిస్తున్నాడు. మనలను యేసు ప్రభువుకు అప్పగించే వరకు ఆయన మనలను నడిపిస్తాడు. సంఘమును యేసు ప్రభువుకు అప్పగించిన తరువాత ఆయన తిరిగి భూమి మీదికి వస్తాడు, పరిచర్య చేస్తాడు. అయితే అప్పుడు పరిశుద్ధాత్మ చెడుగును అరికట్టడు. సైతానును కొంతకాలం అలా వదిలేస్తాడు. అప్పుడు మనం ఈ లోకంలో ఉండము. దేవునికి స్తోత్రం. సైతాను పట్టపగ్గాలు లేకుండా రెచ్చిపోయే కాలం. ప్రియ శ్రోతలు, అప్పుడు ధర్మవిరోధి బయలుపరచబడతాడు. వాడు పాపపురుషుడు, అంత్యక్రీస్తు. అతడు నియంత. అతణ్ణి ఎవరూ ఆపలేరు. ప్రభువు మాత్రమే ఆ పని చేయగలడు. ఈజిప్టులో ఉండగా దేవుని ప్రజలు నిస్సహాయులు. దేవుడు వారిని విమోచించాడు. అలాగే మహాశ్రమల కాలంలో విశ్వాసులను దేవుడే కాపాడతాడు. ప్రభువు వచ్చి రాజ్యం స్థాపిస్తాడు. ప్రభువైన యేసు తన నోటి ఊపిరి చేత, తన ఆగమన ప్రకాశము చేత అంత్యక్రీస్తును నాశనం చేస్తాడు. నోటి ఊపిరి అంటే ఏమిటి? ఆయన నోటి నుండి వెలువడే వాక్యం. అది రెండంచుల పదునైన ఖడ్గం. దేవుని వాక్యమే ఈ సృష్టికి మూలం. ఆయన నోరు తెరిచి మాట్లాడితే అది వెంటనే జరుగుతుంది. ఆదికాండం 1వ అధ్యాయం 3వ వచనం, దేవుడు వెలుగు కావాలి అని పలుకగా వెలుగు కలిగింది.
యేసుక్రీస్తు సజీవమైన దేవుని వాక్యమే. ఈ రోజున మనకు బైబిలు ఉన్నది. ఇది రాయబడిన దేవుని వాక్యం. రాయబడిన దేవుని వాక్యం శరీరం ధరించి యేసుక్రీస్తుగా అవతరించటం విశేషం. యేసు ప్రభువు తిరిగి వచ్చినప్పుడు ఆయన సజీవమైన దేవుని వాక్యమై వస్తాడు. ప్రియశ్రోత, నీవు ఈ యేసుక్రీస్తును నీ స్వకీయ రక్షకుడుగా ఎరుగుదువా? ఆయన వచ్చినప్పుడు మధ్యాకాశానికి ఎత్తబడే సంఘములో నీవుంటావా? అట్టి నిశ్చయత నీకున్నదా? అయితే ఈ పాఠం నీకోసమే. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.